మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మిక వేత్తం వేదికాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు గురువు గారితో మాట్లాడే నమస్కారం గురుగారు నమస్కారం జయ గురుదత్త శ్రీ గురుదత్త సో అక్టోబర్ మాసం విశేషంగా ధనుసు రాశి వాళ్ళకి ఈ నెల ఎలా కలిసి రాబోతుంది ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి అంటారు ఓవరాల్ గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇది అక్టోబర్ నెల దీపావళి నుంచి వచ్చే ఒక సంవత్సరం వరకు ధనుసు రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది చెప్తా మూడో ఇంట్లో రాహు విపరీతమైన ప్రయత్నం చేయాలని ఫిక్స్ అయిపోయారు రాహు అంటే పని రాక్షసుడు మూడవ ఇల్లు అంటే విల్ అండ్ డిటర్మినేషన్ అంటే విపరీతమైన ప్రయత్నం చేస్తారు ఏందేందో చేస్తారు కొత్తవన్నీ చేస్తారు తొమ్మిదవ ఇంట్లో కేతు కేతు అంటే గురువుకే గురువు దేవుడు సో దేవుడు సపోర్ట్ ఉంది డైరెక్ట్ గురువుతో ఇబ్బంది ఉంది కాబట్టి గురువు అంటే శ్రీ గురుదత్త జయ గురుదత్త దత్తాత్రేయ స్వామి కుదురితే ఒకవేళ మీ జీవితంలో దీపావళి తర్వాత మంచి రోజులు మొదలైతే అవకాశం తర్వాత అవకాశం వస్తుంది వస్తే కానీ మీరు ఎక్కడో ఇరుక్కున్నారు మధ్యలో బండి కదలడం లేదు బండి కదిలింది మధ్యలో ఇరుక్కున్నాను అరే ఆ దాకా వచ్చి ఆగిపోయానంటే గానుగాపురం మీరు వెళ్ళి ఆ దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకుని వస్తే మంచిది లేదంటే హైదరాబాద్లోనే దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్తే చాలా మంచిది మీకు ప్లస్ అయినా దత్తాత్రేయ స్వామినే ధనసు మైనస్ అయినా దత్తాత్రేయ స్వామినే విఘ్నహర్త విఘ్నకర్త రెండు విఘ్నేశ్వరుడే సో విఘ్నాలు వేసేది గణేష్ విఘ్నాలు తీసేది గణేషే విఘ్నేశ్వరుడే మీకు అర్థమైందా విఘ్నకర్త అతనే విఘ్నహర్త హర్త అతని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసేది అతనే ప్రాబ్లమ్స్ తీసేది కూడా అతనే సో ధనస్సు రాశికి కూడా మీకు ప్రాబ్లమ్స్ వచ్చేది దత్తాత్రేయ స్వామి వల్ల ప్రాబ్లమ్స్ తీసేది దత్తాత్రేయ స్వామి అంటే మీ కర్మ మీ కర్మ ఇప్పుడు ప్రాబ్లమాటిక్గా ఉందంటే మీకు ప్రాబ్లమ్స్ వేసేస్తాడు మీ కర్మ ఇప్పుడు బాగుందంటే ప్రాబ్లమ్స్ అన్నీ జరిగిపోతాయి ఇప్పుడు చాలాసార్లు చాలా మందికి ఏ గైడెన్స్ లేకుండా ఆటోమేటిక్ తెలిసిపోతుంది ప్రాబ్లమ్ సాల్వ్ చేసేస్తారు అప్పుడప్పుడు గైడెన్స్ కావాల్సి వస్తుంది అప్పుడప్పుడు ఏం జరుగుతుంది సడన్గా వచ్చే ప్రాబ్లం కూడా వస్తుంది మంచి జరిగితే చాలా బాగుంటుంది మనం అనుకుంటాం కానీ చెడు కూడా జరుగుతుంది మనకి అదే ఎక్సెప్ట్ చేయలేకపోతాం కానీ ఇక్కడ మంచి విషయం ఏంటంటే నైంటీ పర్సెంట్ పాజిటివ్ ఉంటే టెన్ పర్సెంట్ బ్యాడ్ కూడా ఉంది సో ఆ టెన్ పర్సెంట్ మీరు దాన్ని దాన్ని తవ్వి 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 అని టెన్ పర్సెంట్ ఏంది ఏంది తవ్వకుండా దాన్ని అక్కడ అక్కడ వదిలేసి ఎక్కడైతే ప్రాబ్లం వచ్చిందో శ్రీగురు దత్తా గురు దత్తా అక్కడ ఆ ప్రాబ్లం మీద ఆ బొమ్మ పెట్టేయండి ఓ మనిషి వచ్చాడు మీకు ప్రాబ్లం క్రియేట్ చేశాడు ఆ మనిషి ఫోటో మీద దత్తాత్రేయ స్వామి విగ్రహం పెట్టేయండి ఆయన చూసుకుంటాడు అరే నేను వీటితో డీల్ చేయలేకపోతే ఏం వేధిస్తున్నాడు రా బాబు నన్ను కరెక్ట్ ఎక్కడైతే ఎదగాలో కరెక్ట్ అక్కడ ఇక్కడ వచ్చి కాలు పెట్టాడు రా ఎవడ్రా ఇటు అసలు ఎందుకు వచ్చాడు రే టైంకి అని అనిపిస్తుంది మీరేమద్దు చిట్టి తీసుకొని వాడి పేరు రాసి ఆ దత్తాత్రేయ స్వామి విగ్రహం మీద పెట్టండి మీరు ఏం చేయలేరు మీరు చేతులు ఎత్తేసారు మీ చేతిలో ఏం లేదు కానీ మీకు ముందుకెళ్లాలని ఉంది కాబట్టి మీరు ఆ దత్తాత్రేయ విగ్రహం తీసి అక్కడ పెట్టండి ఆడ పేరు మీదనో ఆడ ఫోటో మీదనో లేకపోతే ఆ అమ్మాయిలో ఇప్పుడు మీకు నైన్థౌస్ కేతు ఉన్నప్పుడు ఆటోమేటిక్ ఒక అమ్మాయి కూడా ఉంటుంది గర్ల్ సో ఆమెతో అంతా బాగానే ఉంటుంది నైంటీ పర్సెంట్ కానీ టెన్ పర్సెంట్ ప్రాబ్లం రక్కస్ క్రియేట్ చేస్తుంది అన్న ఈమెంట్రా పొద్దు నుంచి బాగానే ఉంది కరెక్ట్ సాయంత్రం అయ్యేసరికి పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది దేవుడా నన్ను కాపాడు ఈ పది శాతం నన్ను మామూలుగా వేధించడనమాట పొద్దునుంచి సాయంత్రం పాటు మీతో వస్తుందండి హ్యాపీగా ఒక పార్క్ వెళ్ళొచ్చు సినిమాకి వెళ్ళొచ్చు షికారుకి వెళ్ళొచ్చు సాయంత్రం ఆరాయిన తర్వాత మెంటల్ వస్తుంది అవి బాబోయి నన్ను వేధిస్తుంది మీకు వదిలేయాలి ఉంటుంది కానీ వదిలేరు చాలా మంచిది ఇదేంటి పొద్దు నుంచి సాయంత్రం బాగా ప్రవర్తిస్తుంది ఆరావిని వెంటరే ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది దీన్ని పెళ్లి చేసుకోవాలా వద్దా అని మీకే డౌట్ వస్తుంది పెళ్లి చేసుకోవాలా దీంతో కంటిన్యూ అవ్వాలా లేకపోతే ఒక ఒక కొంతమందికి ఇది కొంతమందికి ఏంటంటే పెళ్ళి అయిపోతుంది సేమ్ మళ్ళీ అదే రిపీట్ అంత బాగానే ఉంటుంది ఏదో ఒక ఇష్యూలో గొడవ పెడుతూ ఉంటుంది రిపీటెడ్ రిపీటెడ్ అదే ఇష్యూలో గొడవ పెడుతూ ఉంటుంది అన్నీ బాగుంటాయి అన్ని ఇష్యూస్ బాగుంటాయి ఆమె ఫుల్ సర్కిల్ బాగుంటుంది శాలరీ కూడా వచ్చి మీ చేతిలో పెడుతుంది వంట ఆమె వండుతుంది పిల్లల్ని ఆమె చూసుకుంటుంది మీరు అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఒక్క విషయంలో మిమ్మల్ని వేధిస్తుంది వాళ్ళ అమ్మ విషయంలోనో మీ నాన్న విషయంలోనో ఏదో విషయంలో వేధిస్తుంది ఏంట్రా నాయన నాకు ఈ కర్మ పోయిపోయి ఈ విషయం ఏంటి ఇంత చిన్న విషయం నన్ను పట్టుకొని మెడకేస్తే కాలి కాలకేస్తే మెడకేసినట్టు చిన్న చికాకు చిన్న ఇబ్బంది అలాంటప్పుడు మీరు ఆ దత్తాత్రేయ స్వామికి వదిలేయండి మీ చేతిలో ఏం లేదు మీ గర్ల్ ఫ్రెండ్ కావచ్చు మీ భార్య కావచ్చు మీ కెరీర్లో వెళ్తున్నప్పుడు ఒక మనిషి వచ్చి ఢీ కొట్టినా మీరు ఎదుర్కోలేరు సో మీరు దత్తాత్రేయ స్వామిని నమ్ముతేనే బాగుంటుంది మీ చెయ్యి దాటిపోయింది బట్ యు ఆర్ ఆల్మోస్ట్ సక్సెస్ఫుల్ సో ఇక్కడ ఏం చెప్తుందంటే పది శాతం చిన్న గండం నైంటీ పర్సెంట్ సూపర్ సక్సెస్ దారి నైన్టీ టెన్ పర్సెంట్ ఏముందండి అలా సర్దుకోకపోవడమే నో నిట్టు వరి గురుగ్రహం ఎనిమిదో ఇంట్లో ఉంది అంటే ఏంటి ఏదైతే చేయాలనుకుంటారో హండ్రెడ్ పర్సెంట్ చేయలేకపోతారు నైంటీ పర్సెంట్ చేస్తారు పర్సెంట్ చేయడం కూడా చాలా గొప్ప విషయమే కానీ ఉంటుంది ఒక మనిషికి అరే తిప్పేద్దాం చరిత్ర మార్చేద్దాం హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చేద్దాం అని అనుకుంటారు కదా ఎవరైనా అనుకుంటారు మారుద్దాం చరిత్ర హీరో అవుదాం అనుకుంటారు హండ్రెడ్ మార్క్స్ వస్తే హీరో ఇక్కడ ఎన్ని నైంటీ మార్క్స్ కనిపిస్తున్నాయి అంటే ఏంటి ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ సక్సెస్ అంటే మీరు మీకు సపోర్ట్ చేసేది ఎవరు కేతు సపోర్టు రాహు సపోర్టు గురువు ఎక్కడో కొంచెం ప్రాబ్లమాటిక్ కానీ గురువు వాళ్ళ గురువు కేతు బాగున్నాడు అంటే సీనియర్ బాగున్నాడు జూనియర్ జూనియర్తో కొంచెం ఇబ్బంది బిజినెస్ చేసే వాళ్ళకి ఏదన్నా సూచన ఉందా బిజినెస్ చేసే వాళ్ళకి ఏదన్నా సూచన లాంటిది ఏదైనా ఉందా జాగ్రత్తలు ఏదైనా చెప్తారా బిజినెస్ చేసే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే మీరు మీరు పెట్టే బిజినెస్ చోట కాకుండా దాన్ని ఎక్స్పాండ్ చేయండి అని చెప్తా ఒక చోటతోనే ఆగిపోవద్దు అంటే ఏదో కుగడపల్లిలో ఒక సందులో బండి పెట్టాము అని ఆగిపోవద్దు మీ వస్తువుని మీరు ఆన్లైన్లో కూడా అమ్ముకోవచ్చు ఒక యాప్లో కూడా అమ్ముకోవచ్చు లేకపోతే మీ తమ్ముడి నుంచి మీ తమ్ముడిని ఊరు నుంచి పిలిపించి మీ అపూర్లో మీ తమ్ముడు ఇక్కడ మీరు కుగడిపల్లిలో అంటే దాన్ని డిస్ట్రిబ్యూషన్ ఎక్స్పాండ్ చేయడం అంటే మీకున్న బిజినెస్ని మీరు ఎక్స్పాండ్ చేసుకోండి అంటే ఏదైనా చేస్తే ఒక మూడు నాలుగు మాధ్యమాల్లో ఒక వీడియో ఉంది దాన్ని ఫేస్బుక్లోనే కాదు ఫేస్బుక్ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ అన్నిట్లో పెట్టండి మనకు తెలియదు ఎక్కడ ఏ రీచ్ ఉంటుందని సో రకరకాల మాధ్యమాలు ఒకటే ప్రయత్నించకండి నేను ఒక యాక్టర్ అని నేను ఒక సినిమాల్లోనే కాదు నేను షార్ట్ ఫిల్మ్స్లో చేస్తాను వెబ్ సిరీస్లో చేస్తాను ఓటీటీలో చేస్తాను ఇంటర్నేషనల్ ఫిల్మ్స్ వచ్చేస్తాను సొంతంగా నా కెమెరాతో నేను నటించి అప్లోడ్ చేసుకుంటాను అంటే అన్ని ప్రయత్నాలు చేయండి ఒకటే ప్రయత్నం ఇదే చేస్తాను అని ఫిక్స్ అవ్వద్దు ఈరోజు అన్ని ఛానల్స్ ప్రతి చోట పలు మార్గాలు ఉన్నాయి ఒకటే మార్గాన్ని నమ్మి కూర్చోవడం కరెక్ట్ కాదు సో ధనసు రాశి వాళ్ళు చెప్పండి పలు మార్గాలు ఓపెన్ చేయండి పలు ఆలోచనలు ముందుకు తీసుకెళ్ళండి అంటే ఒకటే రాకెట్ వేయొద్దు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వదిలేండి ఐదు రాకెట్లు పోనివ్వండి ఏదో ఒకటి మీ హ్యాపీనెస్ తీసుకొస్తుంది ఒక ఒకటి డబ్బు తీసుకురావచ్చు ఒకటి హ్యాపీనెస్ తీసుకురావచ్చు సో ఇక్కడ చెప్పేది ఏంటంటే కొంచెం ధనుసు రాశి వాళ్ళు ఏంటంటే మొత్తం మీ చేతిలో లేదు కాబట్టి పలు ప్రయత్నాలు చేయండి అంటున్నా రకరకాలుగా మీ బిజినెస్ని కావచ్చు మీ భార్యని కావచ్చు డీల్ చేయడానికి రకరకాల మార్గాలు చేయండి అరే ఇది మారదు అని అనుకోకుండా అదే చిన్న పాయింట్ ఉంటుంది అది ఎందుకు పట్టుకుంది అని ఆలోచించి చాకచక్యంత ఆలోచించి సాల్వ్ చేయండి అలా సాల్వ్ చేయాలంటే మీరు దత్తాత్రేయ అనుగ్రహం ఉండాలి దత్తాత్రేయ స్వామిని నమ్మండి గానుగాపురం వెళ్ళిరండి ఇక్కడ కూడా ఉన్న నిజాంపేట్లో ఒక గానుగాపురం క్షేత్రం ఉంది అక్కడికి వెళ్ళండి మీరు బాగుంటుంది సో ఆల్ ఇస్ వెల్ అసలు భయపడాల్సిన ఏం అది ఆల్ ఇస్ వెల్ సో ఓవరాల్ గా ధనుసు రాష్ట్రాల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా బాగా వివరించారు ధన్యవాదాలు ధన్యవాదాలు